రచ్చరవి, వాల్మీకిలో నీ క్యారెక్టర్ రచ్చ రచ్చ. ప్రతి రివ్యూలో ఈ రోజున ఎక్కడ వినిపించినా నీ పేరు వినిపించడం ఒక సోదరుడిగా నాకు గర్వంగా ఉంది. మంచి నటుడితో పాటు మంచి మనిషి. నీకు ఎప్పుడైనా ఇలాంటి క్యారెక్టర్ పడాలని ప్రార్థించాను. ఇటువంటి క్యారెక్టరు నీకు పడడం, ప్రతి రివ్యూలో నీ పేరు చెప్పడం ఈ రోజున రవి నీ టాలెంట్కి మరో గుర్తింపు, ఒక పునాది ఇది నీ ఫ్యూచర్కి. మరిన్ని సినిమాలు ఇలా నీకు రావాలి సోదరా, నువ్వు ఎదగాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ నీ సోదరుడు, సినీ నటుడు, మా అధ్యక్షుడు నరేష్.
రచ్చరవి నా తమ్ముడు, వాల్మీకి ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలుసు. అంత పెద్ద హిట్ సినిమాలో హరీష్ శంకర్ గారు నీకు మంచి వేషం చెప్పారు. నువ్వు చాలా బాగా చేశావు. నా మంచి మిత్రుడివి, మంచి నటుడివి, అంతకంటే మంచి మనసున్నవాడివి. ఈ మూడు నీకు ఖచ్చితంగా కలిసి రావాలని, రాబోయే ఫ్యూచర్, సినిమా ఫ్యూచర్ నీకు అద్భుతంగా ఉండాలని, అద్భుతంగా ఉంటుందని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అన్న రఘుబాబు.
ఆ, ఏం చెప్పాలా అసలు అర్థం కావట్లేదు.
సెట్
ఇంకో విషయం ఏంటంటే, రచ్చరవి అనేవాడు నేను నాకు ఇండస్ట్రీకి వచ్చిన దగ్గర నుంచి కూడా చిన్న చిన్న ఈ చేస్తా, పరిచయం బాగా, తర్వాత తర్వాత బాగా దగ్గర అయ్యాడు.
రెడీ. హరీష్ ಅವ್ರು ಬರ್ಕೊಂಡು ಹಂಗೆ ಹೋಗ್ತಾರೆ. బాబు అబ్బాయి పేరేంటి? ఆ డైలాగ్ చెప్పిన అబ్బాయి పేరేంటి? కాదు, ఆ పక్కన అబ్బాయి రమణ.
నేను రచ్చరవిని కదా, పిచ్చరవి అనేవాడు కాదురా బాబు.
అతను నా రాసేసి వెళ్ళిపోతాడు. తర్వాత నువ్వు రాఘవ రాఘవ అని రాయి మళ్ళా.
ఒక మంచి ఆర్టిస్ట్ అంటే ఒక డిఫరెంట్ ఇది ఉంటుందా వాళ్ళు అసలు నిజంగా.
నువ్వు కూడా ఆ గ్యాప్లో అక్కడ రాయి. రాఘవ అని కదా, వైట్ వైట్ అక్కడ ఉంది కదా, వైట్ వైట్ రాఘవన్ గారు రాయి.
ఇన్నాళ్ళకి ఆ కష్టానికి ఫలితంగా వాల్మీకి సినిమాలో తుపాకీ రాజు క్యారెక్టర్ అద్భుతం ఉంది. మంచి ఇది ఉంది.
దాని కింద ఈయన కాదు, ఆయన ఇంకో ఆయన వెళ్ళిపోయిన తర్వాత రాయి.
ఆ రివ్యూలు కానీ, టిఎన్ఆర్ అన్న కూడా రివ్యూ కానీ అందరూ కూడా చాలా బాగా రాశారు. ఆ కుర్రోళ్ళలో మంచి వర్క్ ఇన్నాళ్ళ గుర్తింపు వచ్చింది. రవి, ఓడి చెబుతున్నాను నీకు, ఏంది నువ్వు కష్టపడు, అంతరాత్మ సాక్షి కష్టపడు, దాని ఫలితం వస్తుంది. కళామ తల్లి ఎప్పటికైనా ఆశీస్సులు నీ మీద ఉంటాయి. ఏంది నువ్వు బాగా ఎదుగుతావు, ఒక అద్భుతమైన ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలో వెలుగొందుతావు. అందరి ఆశీస్సులతో, కళామ తల్లి ఆశీస్సులతో, ఇండస్ట్రీలో ఉన్న అందరి ఆశీస్సులతో, డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ టోటల్గా పెద్దోళ్ళందరి ఆశీస్సులు నీ మీద ఉంటాయి. సరేనా? ఆల్ the best తమ్ముడు రవి.